Three, two, one.
జై ఆదివాసి. సబ్స్క్రైబ్. ఆదివాసి సినిమా ద్వారా ఆదివాసీ స్థితిగతులను తెలియచేయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా స్థానిక ట్రైబల్స్ కోరుతున్నారు. కావున స్థానిక కళాకారులు అంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ఆదివాసీ ప్రాంతాలలో కాస్తో కూస్తో చదువుకుని ఎత్తు పొడగరి కలిగి ఈ ఆదివాసీ అనేటువంటి చలనచిత్రంలో నటించడానికి ఉత్సాహం ఉన్నటువంటి యువకులు ఏ వయసుల వారైనా పర్వాలేదు, వారు తప్పనిసరిగా మన ఛానల్కు అనుసంధానం కండి. ఈ swadeshi swabhiman ఛానల్కు ఈ ఆదివాసీ సినిమా ద్వారా ఆదివాసీ స్థితిగతులను సినిమాగా తీయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా స్థానిక ట్రైబ్స్ కోరుతున్నారు. స్థానిక కళాకారులు సిద్ధం కండి అనేటువంటి ఈ షార్ట్ వీడియో వార్త విన్న వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి చాట్లోకి వచ్చి మీ యొక్క వివరాలు చాట్ డ్రాఫ్ట్ ద్వారా తెలియచేయవలసిందిగా స్థానిక అల్లూరి సీతారామరాజు జిల్లా స్థానిక ట్రైబల్స్ మరియు స్థానిక రంగస్థల మరియు ఆదివాసీ కళాకృతులు, పురాతన సనాతన చారిత్రక అంశాలు, ఆదివాసీ చరిత్రల గురించి తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసి చాట్ చేయవలసిందిగా తెలియచేస్తున్నాము. జై ఆదివాసీ, జై మూలవాసి. మనకు విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక అనేక కొండ ప్రాంతాల ఆదివాసీ జనసమూహాలు అనేక గ్రామాలు ఉన్నాయి. చదువరులైన ఆదివాసీలు ఇప్పుడు తయారై ఉన్నారు. వారిని ఈ చలనచిత్రంలో నటింప చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భోజనం, వసతి కల్పిస్తూ ఆహ్వానిస్తున్నాం. మరో ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారా, ఈ ఛానల్ ద్వారా తెలియచేసేది ఏంటంటే, మనకి ఈ ఆదివాసీ సినిమా ద్వారా ఆదివాసీ స్థితిగతులు తెలియచేయాలని ఒక ఆలోచనతో చలనచిత్ర ప్రముఖులు కొందరు ఈ చిత్రాన్ని ఆదివాసీ ప్రాంతాల్లోనే తీయాలని ఒక నిర్ధారణ చేయటం జరిగింది. ముఖ్యంగా మనకి స్థానికంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, మరి విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ తీరువ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు ప్రధాన కథా వస్తువుగా ఈ చిత్రాన్ని నిర్మించడానికి రచయితలు నిర్ధారించడం జరిగింది. అనేక గ్రామాలు కూడా పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క వీడియో ద్వారా, వాయిస్ ద్వారా మీకు తెలియచేసేది ఏంటంటే, బహుశా ఒక నెల, 2 నెలల లోపు అన్ని ఏర్పాట్లు చేసుకుని మనం అల్లూరి సీతారామరాజు జిల్లా స్థానిక ట్రైబల్ ఏరియాస్కు షూటింగ్ రావడానికి సిద్ధపడుతున్నాం. ముఖ్యంగా మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్థానిక ట్రైబల్స్ సెంటర్, మార్కెటింగ్ సెంటర్ అయినటువంటి పాడేరు ఏదైతే మండలం ఉందో, పాడేరు మండలం, పాడేరు గ్రామం, అక్కడ రెండు ఫోటో స్టూడియోస్ ఉన్నాయి. ఆ ఫోటో స్టూడియోస్కు సంబంధించిన రిఫరెన్స్లో అక్కడ మన అమెజాన్ ప్రొడక్షన్స్ సినిమా కంపెనీకి సంబంధించిన ఆడిషన్స్ ఒక వారం రోజుల పాటు జరిపే ఆలోచన ఒకటి ఉంది. అక్కడ ఆడిషన్స్ అంటే సెలక్షన్స్. పాడేరు ఫోటో స్టూడియో, పాడేరు సెంటర్లో ఉన్నటువంటి ఒక ఫోటో స్టూడియో, అది ఏ స్టూడియో అనేది ఇంకా నిర్ధారింపబడలేదు. నిర్ధారించిన తర్వాత మనం ఈ ఛానల్ ద్వారా లేదా అక్కడ ముఖ్యమైన కన్సల్టింగ్లో, చాట్లో కన్సల్టింగ్ ఉన్న వాళ్ళకి మనం మళ్ళీ ఇదే వీడియో ద్వారా, షార్ట్ వీడియో ద్వారా లేదా లాంగ్ లెంత్ వీడియో ద్వారా మీకు అన్ని వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆదివాసీ చలనచిత్రం పురాతన చారిత్రక అంశాన్ని పోలి ఉన్నటువంటి కథ. స్థానికంగా ట్రైబల్కి సంబంధించినటువంటి ప్రజలు ట్రైబల్ అయి ఉండాలనేది మా ఉద్దేశం. అందులో కొన్ని ప్రధాన పాత్రలు ఆదివాసీలతో చేయించి వారికి కూడా చిత్ర పరిశ్రమను పరిచయం చేయాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం. రెండోది, మనకి ఆదివాసీ ప్రాంతాలైనటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పరిసర ప్రాంతాలు, పాడేరు పరిసర ప్రాంతాల్లో, మన రియా ఫాల్స్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ ఫాల్స్ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా షూటింగ్లు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అక్కడ స్థానిక గ్రామాల్లో నివసించేటువంటి కళాకారులు కనుక అయితే అక్కడ మాకు పెద్దగా రిస్క్ లేకుండా అక్కడ వాళ్ళని అక్కడే వినియోగించి వాళ్ళకి షూటింగ్లో అవకాశాలు కల్పించి, కావలసినటువంటి భృతి అంటే కావలసినటువంటి చిన్న చిన్న తరహా పారితోషికాన్ని అందిస్తూ స్థానికంగా ఉన్న కళాకారులను కూడా ప్రోత్సహించి అక్కడ వారికి పేరు తేవాలనేది మా ఉద్దేశం. Amazon Productions.